హిజ్రాల ఆగడాలు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి. మన విజయవాడలో వాళ్ళు వేధించినటువంటి వేధింపులకి ఒక ఆవిడ ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. ఈ మధ్య జరిగినటువంటి 2 రోజుల క్రితం ఒక వ్యక్తిని, ఒక కుటుంబస్తుడిని వాళ్ళ పిల్లల్ని అనేక రకాలుగా వేధించి అతనిపై దాడి చేశారు. ఆయనేమో వాళ్ళ అమ్మగారు చనిపోయిన బాధలో ఉండి ఏదో ఆ ఇంటిని ఏదో బాగు చేసుకోవడానికి వస్తే గృహప్రవేశం చేశారు, మీరు నాకు డబ్బులు ఇవ్వాలని. ఆ డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళ కుటుంబాల్ని, వాళ్ళ పిల్లల్ని కూడా చనిపోవాలి, నాశనం అయిపోవాలని కోరుకుంటే ఏ తండ్రి మాత్రం ఊరుకుంటాడు? ఇంకోటి చెప్తున్నాను, హిజ్రాలకి డబ్బులు ఇచ్చి మనం చాలా పెద్ద తప్పు చేస్తున్నాం. నా కూతురు పుట్టినరోజు అప్పుడు కూడా వీళ్ళు 1000 రూపాయలు ఇస్తే తీసుకొని వెళ్లకుండా ఎన్నో శాపనార్థాలు పెట్టారు. ఒరే పోరా, నీకేంటిరా, నువ్వు బాగుపడవరా, 1000 రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకుంటావరా అని అన్నారు ఈ వెధవలందరూ కలిసి. నేను ఆ రోజు పెద్దగా పట్టించుకోలేదు. కానీ వీళ్ళ వల్ల సమాజం చాలా నష్టపోతుంది. నిజంగా వీళ్ళ నోటికి, వీళ్ళ నాలికకి అంత పవర్ ఉంటే వీళ్ళు కోరుకోవాల్సింది, ఈ సమాజంలో మాకు పరువు దక్కాలి, ఈ సమాజంలో మాకు గౌరవం దక్కాలి, ఈ సమాజంలో మాకు పని దక్కాలి అని కోరుకోవాలి వీళ్ళు. వాళ్ళ నాలికకి అంత పవర్ ఉంటే. వీళ్ళ నాలికకి ఏదో జరిగిపోద్ది, వీళ్ళ నాలిక ఏదో పవర్ఫుల్ అని మనం ఏదో అనుకొని వీళ్ళకి పదో పరకో వేస్తుంటే వీళ్ళేమొచ్చేసి విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్లుగా దౌర్జన్యాలు చేస్తున్నారు. ట్రైన్లో కూడా రెచ్చిపోతున్నారు. వీళ్ళని ఇది చేసుకుని కొంతమంది మగాళ్ళు కూడా హిజ్రాలుగా గెటప్లు వేసుకొని డబ్బులు వసూలు చేస్తున్నారు. వీళ్ళ గురించి ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. వీళ్ళు ఇప్పుడు చాలామంది హిజ్రాల్లో కానిస్టేబుల్ కూడా అయ్యారు. తెలంగాణలో ఇప్పుడు రేవంత్ రెడ్డి హిజ్రాలని కానిస్టేబుల్ చేశారు. మీకు ఏదైనా ఇది ఉంటే అటువైపు వెళ్ళొచ్చు కదా, అలాంటి గొప్ప వాళ్ళని మీరు ఆదర్శంగా తీసుకోవచ్చు కదా. అడుక్కొని ఇష్టం వచ్చినట్లుగా దౌర్జన్యం చేస్తున్నారు వీళ్ళు. ఇంతవరకు కూడా వీళ్ళ మీద ఒక సాఫ్ట్ కార్నర్ ఉండేది, కానీ అది మనకే చాలా పెద్ద ప్రమాదం తీసుకొచ్చింది. పిల్లలు చనిపోవాలని, పిల్లలు చెడిపోవాలని ఇన్ని విధాలుగా వీళ్ళు తిడతారు. వీళ్ళ నాలికేం అంత పవర్ ఏం లేదు. ఈరోజు నేను వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చూసినటువంటి హిజ్రాలు ఎవరైనా ఉంటే నన్ను క్షమించండి, పర్వాలేదు. మీరు నిజంగా మీ నాలికకి అంత పవర్ ఉంటే మీ బ్రతుకులు బాగుండాలని మీరు కోరుకోండి, అంతేగాని ఇతరులు చెడిపోవాలని కాదు. మీకు డబ్బులు ఎందుకు ఇవ్వాలి? దేనికోసం డబ్బులు ఇవ్వాలి మీకు? పుట్టినరోజు చేసుకుంటే, గృహప్రవేశాలు చేసుకుంటే వాళ్ళ ఆనందం కోసం 1000 2000 ఇస్తే తీసుకోండి. మీకు ఎంతగా ఇంకా చాలంటే మీరు ఎందుకు అడుక్కోవాలి? కష్టపడండి. మీరు అడుక్కోవడం వల్ల మీకు ఎవడు పని ఇవ్వడం లేదు. మీరు ఇలా దౌర్జన్యం చేయడం వల్ల మీకు ఎవడు పని ఇవ్వడం లేదు. అడుక్కోవడానికి బ్రాండ్ అంబాసిడర్లుగా తయారయ్యారు మీరు. అటుగాక ఇటుగాక ఉన్నటువంటి మీరు ఈరోజు మీరు హిజ్రాల్లా తయారయ్యారా, కొజ్జా వాళ్ళ తయారయ్యారా అని ఎవరైనా అంటే నేనే బాధపడేవాడిని, వాళ్ళేం తక్కువ అని అనేవాడిని. కానీ ఈరోజు ఎందుకు అంటున్నారో అర్థం చేసుకోవాలి అందరూ కలిసి. మీరు ఇలాంటి పనులు చేయబట్టే తిట్టే వాళ్ళని కూడా ఒరే కొజ్జా నా కొడుకా అంటున్నారు అని అటుగాక ఇటుగాక పనులు చేస్తున్నారు కాబట్టి. అలాంటి తిడుతున్నటువంటి వారిని నేనే వారించాను చాలాసార్లు, అది కరెక్ట్ కాదు. కొజ్జే వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళే, హిజ్రాలు వాళ్ళు, వాళ్ళకు ఒక గౌరవమైనటువంటి పదం ఇది ఉంది.
మీ నడవడికే మీ యొక్క గౌరవాన్ని మీకు తెచ్చిస్తుంది. మీరు దౌర్జన్యాలు ఎందుకు చేస్తారు? ఎందుకు మీకు ఇవ్వాలి? 1,00,000 రూపాయలు ఇవ్వాలట వీళ్ళకి ఆ గృహప్రవేశం చేసినందుకు. 1,00,000 రూపాయలు దేనికి ఇవ్వాలి మీకు 1,00,000 రూపాయలు? దయచేసి చెప్తున్నాను, ఎవరూ కూడా డబ్బులు ఇచ్చి ప్రోత్సహించకండి. వీళ్ళకే కాదు, భిక్షం ఎత్తుకునేటువంటి వారికి కూడా డబ్బులు ఇవ్వకండి. వాళ్ళు కూడా 2 పూటలు కష్టపడి 3 పూటలు తినగలిగే కెపాసిటీ ఉన్నటువంటి వారే. భిక్షం ఎత్తుకోలేనటువంటి, అంటే కష్టపడి పనిచేయలేనటువంటి వారికి ఇప్పుడు పునరావాసం ప్రభుత్వం కేటాయిస్తుంది, కల్పించింది కూడా. అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళు బ్రతకగలరు. 2 చేతులు కాళ్ళు బాగున్నటువంటి వారు పని చేసుకుని బ్రతుకుతారు. మనం ఎవరిని పెంచి పోషించొద్దు, మనదంత కెపాసిటీ ఏమీ కాదు. మధ్య తరగతి వాడే ఈ బిచ్చగాళ్ళని, ఈ ఇజ్రాల్ని పెంచి పోషిస్తున్నాడు. నిరుపేద వీడికి డబ్బులు ఇవ్వడం, ధనవంతుల దగ్గరికి వీళ్ళు వెళ్ళలేరు, మనల్లే వేధించుకు తింటున్నారు. కాబట్టి వీళ్ళందరినీ పెంచి పోషించేది మనమే. రాజకీయ నాయకుల్ని, వ్యాపారస్తుల్ని మోసం చేసేవాడిని, ఈ విధంగా దౌర్జన్యం చేసేవాడిని ఎవరికి డబ్బులు ఇవ్వకండి. మీ డబ్బులు అవి, మన డబ్బులు, మనం కష్టపడుకున్న డబ్బులు ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. మనమేం పెద్దగా అందరికీ దానం చేసే పరిస్థితులు లేము. ఒక పూట అన్నం పెట్టండి మీ ఇంటికి వస్తే, దాహం తీర్చడానికి నీళ్ళు ఇవ్వండి. ఒకవేళ 3 పూటలు ఉంటే 3 పూటలు అన్నం పెట్టండి, కానీ ఎవరికి రూపాయి ఇవ్వకండి.